ప్రభునందు వీక్షకులందరికీ శుభములు. నేనిప్పుడు సాతాను యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి లేఖనములను, పండితుల వ్యాఖ్యానాలను పరిశోధించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని చివరి వరకు చూసి మీ సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. మనం ఆలస్యం చేయకుండా మన విషయాల్లోకి వెళ్ళిపోదాం. సాతాను ఎవరు? లూసిఫర్ పుట్టుకకు గల ప్రణాళిక ఏమిటి? లూసిఫర్ తన మనసులో పాపపు ఆలోచన ఎందుకు వచ్చింది అనేది, అదేవిధంగా సర్వజ్ఞాని అయిన దేవుడు భవిష్యత్ జ్ఞానం ఎరిగిన వాడు సాతాను పాపం చేస్తాడని తెలుసు కదా, అప్పుడు సాతాను ఎందుకు సృజించాడు అనే విషయాలు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా అపవాది యొక్క సాతాను మొదట తనకున్న పేరు లూసిఫర్, అనగా ప్రకాశ కుమారుడు, మార్నింగ్ స్టార్, వేకుచుక్క అని అర్థం. పతనమైన తర్వాత అతడు సాతాను అని పిలువబడ్డాడు. దాని అర్థం విరోధి, శత్రువు అని అర్థం. అతని పాత్ర ఆరాధకుని నుండి విరోధిగా మారింది. మొదటగా ఈ లూసిఫర్ ఎవరు? దేవుడు వ్యక్తిత్వం కలిగిన వాడు. వ్యక్తిత్వం ఉన్నవాడికి తనలాంటి వాళ్ళతో సహవాసం కావాలి. స్నేహపూర్వకంగా మాట్లాడుకోవడానికి తనకంటూ వ్యక్తులు కావాలి. విశ్వంలో ఇతరత్ర ఉన్నవన్నీ వ్యక్తిత్వం లేని శక్తులే, కానీ వ్యక్తులు కావు. విశ్వంలో వ్యక్తి అంటూ ఉంటే దేవుడు ఒక్కడే ఉన్నాడు గనుక దేవుడు ప్రథమ కుమారుడి సృష్టికి పూనుకున్నాడు. అతని పేరే లూసిఫర్. లూసిఫర్ దేవుని చేత సృష్టించబడిన ప్రథమ దేవదూత, దేవుని ప్రథమ కుమారుడు. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనాల ప్రకారం లూసిఫర్ జ్ఞానంలోను, సౌందర్యంలోను, పరిశుద్ధతలోను అత్యున్నతమైన దూతగా సృష్టించబడ్డాడు. దేవుని సృష్టి ఏది కూడా చెడు లేదు. ఆయన సృష్టించినవన్నీ మంచిదే. లూసిఫర్ జ్ఞానపు అంతస్తు అత్యున్నతమైనది. లూసిఫర్ కంటే జ్ఞాన వివేకాలు కలిగిన కలిగిన వారు సృష్టించబడిన దేవదూతల్లో ఎవరూ లేరు. బుద్ధి, జ్ఞానము, వివేకము, విషయ పరిజ్ఞానము, తర్క ప్రావీణ్యంలో లూసిఫర్కు సాటి ఎవరూ లేరు. అతడు పరిపూర్ణ సౌందర్యం కలిగినవాడు. అదేవిధంగా పరిశుద్ధతలో పరిపూర్ణుడు. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనాల ప్రకారం దేవునికి సృష్టించబడిన పర్వతం మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ళ మధ్యను నీవు సంచరించుచుంటివి. ఈ అంతరిక్షంలో ఎల్లులు లేని శూన్యమండలంలో ఎక్కడో ఒక అద్భుత పర్వతం ఉంది. అది దేవునికి మాత్రమే ప్రతిష్ఠించబడింది. అక్కడ రాళ్ళన్నీ అగ్నిమయంగా కాలుతూ ఉంటాయి. ఆ అగ్ని సమమైన పర్వతం మీద కాలుచున్న రాళ్ల మధ్య లూసిఫరు సంచరిస్తూ ఉండేవారు. అంటే అప్పట్లో అతడు అంత పరిశుద్ధుడుగా ఉన్నాడనమాట. ఆ పరిశుద్ధ పర్వతం మీద మహిమగల వాతావరణంలో సర్వపరిపూర్ణుడు, వర్ణనాతీతమైన వ్యక్తిత్వం, సౌందర్యం కలిగిన దేవుని సముఖంలో అన్ని ఎరిగినవాడు, అన్ని చేయగలిగిన వాడైన శక్తిమంతుని సన్నిధిలో లూసిఫర్ కూర్చున్నాడు. ఆ సమయంలో లూసిఫర్ మంచివాడు, యథార్థవంతుడు. అదేవిధంగా యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలను బట్టి లూసిఫర్ మహాధనవంతుడుగా, విశ్వంలోకెల్లా అత్యధిక ఐశ్వర్యవంతుడుగా చెప్పబడుచున్నాడు. నీ జ్ఞానము చేతను వివేకము చేతను ఐశ్వర్యం నొందితివి, నీ ధనాగారములోనికి వెండి బంగారములను తెచ్చుకుంటివి, నీకు కలిగిన జ్ఞానాతిశయము చేతను వర్తకము చేతను నీవు విస్తారమైన ఐశ్వర్యం సంపాదించుకుంటివని అంటున్నాడు దేవుడు. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం అంతా దేవుని సన్నిధి నుండి పడి దేవుని విరోధిగా మారిన లూసిఫర్ గుర్చిన అధ్యాయమేనని నమ్మడానికి ఎటువంటి సందేహం లేదు. ఈ మాటలు తూరు రాజును గూర్చి దేవుడు మాట్లాడుతున్నట్లు రెండో వచనంలో ఉన్న మాట నిజమే అయినా ఆ తూరు అధిపతి అనేది కూడా ఉపమాన రీతిగా లూసిఫర్ గుర్చిన ప్రస్తావనే. ఇలా ఆ మహోన్నతునైన దేవుని మిన మినహాయిస్తే మిగతా దూతలందరికంటే లూసిఫర్ అన్ని విషయాలలో గొప్పవాడు. అదేవిధంగా లూసిఫర్ గొప్ప ఆరాధకుడు, వాద్యకారుడు, గాయకుడు. అయితే దేవుడు లూసిఫర్ని సృష్టించిన వెనుక గొప్ప ప్రణాళిక ఉంది. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో అభిషేకం నొందిన కెరూబువై ఒక ఆశ్రయంగా నువ్వుంటివి, అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతం మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. ఆ మాటలు మనం గమనించినట్లయితే అందుకే నేను నిన్ను నియమించితిని అంటున్నాడు దేవుడు. అంటే తాను సృజించిన ప్రథమ కుమారుణ్ణి ఏదో ఒక ముఖ్యమైన పనికి నియమించాడు. దేవుడు లూసిఫర్ను గురించి ప్రథమమైన విషయం ఇక్కడ చెప్తున్నాడు. దేవుణ్ణి అతన్ని అభిషేకించాడు. ఈ భూమి మీద దేవుడు తన భక్తులను రాజులుగా కానీ యాజకులుగా కానీ నియమించేటప్పుడు, వారికి ముఖ్యమైన బాధ్యతను అప్పగించేటప్పుడు వారిని అభిషేకించడం అనే కార్యక్రమం జరుగుతుందని మనకు తెలుసు. అయితే ఏ పని చేయడానికి, ఏ బాధ్యత నిర్వహించడానికి దేవుడు అతన్ని అభిషేకించాడు? ఆశ్రయంగా నీవుంటివి, అందుకే నేను నియమించితిని అంటున్నాడు. ఆశ్రయం అనే మాట ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు అని మనం అనేక సార్లు చెప్పుకుంటాం. మనం దేవుని గురించి ఆశ్రయము అని చెప్పుకున్నప్పుడు ఆ మాటకు అర్థం వేరు. దేవుడు కాలుచున్న రాళ్ల మధ్యన నీవు ఒక ఆశ్రయంగా ఉంటివి అన్నప్పుడు ఆ మాటకు అర్థం వేరు. ఆశ్రయము అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో the covering కెరూబ్ అనే రాయబడి ఉంది. అదే మాట న్యూ ఇంటర్నేషనల్ వర్షన్లో గార్డియన్ కెరూబ్ అని తర్జుమా చేయబడింది. అంటే లూసిఫర్ దేన్నో ఒక దాన్ని తన రెక్కలతో కప్పుకు కప్పుతున్నాడు అనమాట. దేనికో అతడు కాపలా కాస్తున్నాడు.
లూసిఫర్ ఈ కప్పి ఉంచడం, కావలి కాయడం అనే పనిని కాలుచున్న రాళ్ళ మధ్యలో నిర్వహిస్తూ ఉన్నాడు. కాలుచున్న రాళ్ళు అంటే దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతం అని లేఖనం సెలవిస్తుంది. దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతం మీద దేవుడు ఉన్నాడు. అక్కడ దేవుడి సింహాసనం ఉంది. కాలుతున్న రాళ్ల మధ్య దేవుడి సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆ దేవుని సింహాసనాన్ని లూసిఫర్ తన బలమైన రెక్కలతో కప్పుతూ నిలుచున్నాడు. అంతేకాదు, అనుమతి లేకుండా కేవలం కుతూహలంతో ఆ పర్వతం మీదకి ఎవరు రావడానికి వీలు లేకుండా లూసిఫర్ ఆ మార్గాన్ని కూడా కావలి కాస్తున్నాడు. ఇతర దేవదూతలందరూ ఒక స్థాయిలో ఆగిపోతే లూసిఫర్ కప్పివేసే కెరూబుగా దేవుని సింహాసనాన్ని కప్పి కాపాడే బాధ్యత పొందాడు. దేవుడు లూసిఫర్కు అత్యంత ప్రతిష్టాత్మకమైన స్థానం, మహిమ, గౌరవం ఇచ్చాడు. అది లూసిఫర్కు దేవుడు అనుగ్రహించిన అత్యున్నతమైన పదవి. ఈ నియామకం దేవదూతలందరూ సృష్టించబడిన తర్వాత ఒక ప్రత్యేకమైన దినాన జరిగింది. నీవు నియమించబడిన దినము అంటున్నది లేఖనం. అంటే ఒక ప్రత్యేక దినాన లూసిఫర్ ఒక ఉన్నతమైన పదవికి నియమించబడ్డాడు. ఈ నియామకం జరిగినప్పుడు పెద్ద ఉత్సవమే జరిగింది. కోట్లాది దేవదూతలు సమావేశమయ్యారు, గొప్ప సంబరాలు జరుపుకున్నారు. పరిశుద్ధ లేఖనమే ఈ విషయాన్ని మనకు చెబుతున్నది. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనంలో, దేవుని తోట యగు ఏదెను ఏదెనులో నీవుంటివి, మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమని రక్తవర్ణపు రాయి, సులిమను రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లను గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి. అలంక అలంకరింపబడడం, పిల్లను గ్రోవులు వాయించువారు సిద్ధపడడం, ఈ మాటలు ఆ రోజు జరిగిన పెద్ద వేడుకను, సంబరాలను సూచిస్తూ ఉన్నాయి. లూసిఫర్ స్వయంగా ఒక మంచి సంగీతకారుడు, వాద్యకారుడు, గాయకుడు. అయితే ఇక్కడ యెహెజ్కేలు ఇరవై ఎనిమిదిలో చెప్పబడుతున్న సంగీతం లూసిఫర్ వాయించినది కాదు. లూసిఫర్ కోసం ఇతర దేవదూతలు వాయించిన సంగీతం అది. అంటే లూసిఫర్ పొందిన పదవి విశ్వంలోకెల్లా అధిక ప్రాముఖ్యత కలిగిన పదవుల్లో ఒకటి అన్నమాట. అతను అభినందిస్తూ, ప్రశంసిస్తూ కోట్లాది దేవ కుమారులు పాటలు పాడారు, సంగీత కార్యక్రమాలు నిర్వహించారు. ఈ విధంగా కాలుతున్న రాళ్ల మధ్యలో దేవుడు లూసిఫర్ను తన ఆప్తమిత్రునిగా గౌరవించి తన రహస్యాలన్నీ లూసిఫర్కు తెలియజేశాడు. లూసిఫర్కు తెలియని విషయం అంటూ లేదు. నీకు మర్మన మర్మమైనది ఏదీ లేదని యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడవ వచనంలో సెలవిస్తుంది. అందుచేత మర్మాలన్నీ ఎరిగిన నేను సౌందర్యంలోను, జ్ఞానంలోను, బల పరాక్రమంలోను అందరిని మించిన వారినైనా నేను ఆది సంభూతునితో సమానం ఎందుకు కాకూడదు అన్న తలంపు లూసిఫర్ మదిలో మొదలైంది.
అప్పటి నుండి ఆ తలంపు అంతకంతకు బలపడి నేను తప్పకుండా మహోన్నతునితో సమానుణ్ణి కావాలి అన్న దురాశగా మారింది. లూసిఫర్ సృష్టికర్తను పడద్రోసి తానే సర్వోన్నత సింహాసనాన్ని ఆక్రమించాలని, తానే దేవుని స్థానంలోకి రావాలని అనుకున్నాడని, ప్రయత్నించాడని సాధారణంగా మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఈ సందర్భంగా మనం లోతుగా ఆ కాలపు లూసిఫర్ మనస్తత్వాన్ని, అతడు అవలంబించిన తర్కాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లూసిఫర్ తెలివైన వాడు. అంత తెలివైన వ్యక్తి సృష్టికర్తను పడద్రోయగలని ఎలా అనుకుంటాడు? సృష్టికర్త అంటే తనంత తానే ఒక అనంతమైన శక్తి సంపన్నుడు. ఆయన సృష్టిస్తేనే ఉనికిలోనికి వచ్చిన వాడు లూసిఫర్. సృష్టించబడిన వాడు తన్ను సృష్టించిన వాడిని ఎలా పడద్రోస్తాడు? ఈ మాత్రం ఆలోచన, ఇంగిత జ్ఞానం లూసిఫర్కి లేవా ఉంటుంది. దేవుని ప్రథమ సృష్టి అన్న లూసిఫర్ మనందరికంటే చాలా తెలివైనవాడు. సృష్టికర్తను లేకుండా చేయగలనని అని గాని, ఆయనను సింహాసనం నుండి పడద్రోయగలనని గాని పూర్ణ జ్ఞానిగా ఉండిన సమయంలో లూసిఫర్ కలలో కూడా ఊహించడు. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే, లూసిఫర్ తాను దేవుని అవుతానని గాని దేవుని పడద్రోస్తానని గాని ప్రారంభంలో అనుకోలేదు. దేవుణ్ణి పడద్రోయాలి అనేది లూసిఫర్కు తర్వాత దశలో వచ్చిన ఆలోచన. వాస్తవానికి ప్రారంభంలో లూసిఫర్ అనుకున్నది యెషయా ప్రవక్త మనకు చెప్తున్నాడు. మొదటిగా దేవుని నక్షత్రముల పైగా నా సింహాసనమును హెచ్చింతును, రెండవదిగా మహోన్నతునితో సమానునిగా చేసుకుందును అని అతడు అనుకున్న అనుకున్నాడట. మహోన్నతుడు అనగా దేవుని జనతైక కుమారుడైన ఆది సంభూతునితో తాను సమానుడు కావాలని లూసిఫర్ ఆశించాడు. అది లూసిఫర్ యొక్క దురాశ. దురాశ అనేది ప్రారంభమై రాను రాను కాలం గడిచే కొలిది పరిపక్వమైంది. ఒక దశ వచ్చేసరికి లూసిఫర్ తన జీవిత లక్ష్యాన్ని స్థిరంగా నిర్దేశించుకున్నాడు. ఆరు నూరైనా ఎంత కష్టమైనా సరే తాను మహోన్నతునితో అంటే దేవుని జనతైక కుమారునితో సమానుడు కావాలని, ఆ స్థాయికి తన సింహాసనాన్ని హెచ్చించాలని లూసిఫర్ స్థిర తీర్మానానికి వచ్చేశాడు. ఆ విధంగా దురాశపరుడైన లూసిఫర్ చీకటి మూటగా మారిపోయి తన జ్ఞానాన్ని చెరుపుకున్న తర్వాత దేవుణ్ణి పడద్రోయగలను అనే మూర్ఖపు ఆలోచన కూడా నిజంగానే లూసిఫర్కు వచ్చింది. అందుకే ప్రకటన పన్నెండవ అధ్యాయంలో అపవాది వాని దూతలు పరలోక పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళడం మనం చూస్తాం. పూర్ణ జ్ఞానిగా ఉన్న దినాల్లో అయితే లూసిఫర్ ఆ పని చేయలేడు. అతడు తన జ్ఞానాన్ని చెరుపుకున్న తర్వాత తాను దేవుని కంటే అధికుడనే భ్రమలో పడిపోయాడు. ఈ ఒక్క క్షణంలో లేక ఒక్క రోజులో వచ్చిన ఆలోచన కాదు, ఎన్నో ఏళ్లుగా లూసిఫర్ తన ఆలోచన ప్రపంచంలో జరుగుతున్న దృగ్విషయం. అందుకే తన ఆలోచన మొదలైన నాటి నుండి తన అనుసరులను వంచనతో తన వైపుకు తిప్పుకున్నాడు. ప్రకటన పన్నెండు అధ్యాయం నాలుగు వచనంలో దాని తోక ఆకాశ ఆకాశ నక్షత్రములలో మూడో భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడివేసును అని ఉంది.
యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఆరు వచనములో, తమ స్థానంలో నిలవకపోయి తమ స్వస్థలమును విడిచిపోయిన దూతలను ఆయన నిత్యమైన బంధకంలో ఉంచి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే లూసిఫర్ తన మనసులో పాపం మొదలైనప్పటి నుండే మూడో భాగం దేవదూతలను వంచనతో తన వైపుకు తిప్పుకొని దేవునికి తిరుగుబాటు చేయడానికి ప్రేరేపించాడు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాల్లో, అంతటా పరలోకము యుద్ధంలో పరలోకంలో యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధం చేయవలెనని ఉండగా ఆ ఘట సర్పము దాని దూతలను యుద్ధం చేసిరి గాని గెలవలేకపోయిరి. గనుక పరలోకమందు వారికి స్థలం లేకపోయింది. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. ఇలా తన అందమును బట్టి జ్ఞానమును బట్టి గర్వించి మహిమాన్వితమైన స్థానాన్ని పోగొట్టుకున్నాడు. మరి సర్వజ్ఞాని అయిన దేవుడు భవిష్యత్ జ్ఞానమును ఎరిగిన వాడు లూసిఫర్ పాపం చేస్తాడని ముందుగానే తెలుస్తుంది కదా. అలాంటప్పుడు లూసిఫర్ ఎందుకు సృజించాడు అనే ఆలోచన అందరికీ రావచ్చు. కానీ దేవుడు రహస్యమైనది ఏది ఉండదు. మన మనసులోని భావాలు ఆయనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆయన స్వతహాగా స్వభావరీత్యా సర్వజ్ఞుడు గనుక ఆయనకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. కానీ ఆయన ఎవరి ఆలోచన ప్రపంచంలోనూ వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవేశించడు, నియంత్రించడు. ఆయనకు అన్నీ తెలిసిపోతున్నా నడుస్తున్న ఆలోచనలను ఆయన అవరోధం కల్పించడు. గనుక ఆలోచనల్లో అందరూ స్వతంత్రులుగానే ఉంటారు. ఎందుకంటే ఆయన తన వంటి స్వతంత్ర వ్యక్తులను సృజించాడు. ఫ్రీ will అనేది మనుషులకి దూతలకి ఇచ్చిన ఒక వరం. అంటే మంచిని చెడును ఎంచుకునే స్వేచ్ఛ ఇచ్చాడు. ఇది లేకపోతే మనం రోబోలులా ఆయన మాట వింటూ ఉండేవాళ్ళం. దేవుడు ఫ్రీ will ఎందుకు ఇచ్చాడు? ప్రేమ అనేది బలవంతం కాదు. ఒకరు మీకు బలవంతంగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే అది నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ ఉండాలంటే స్వేచ్ఛ ఉండాలి, ఎంచుకునే అవకాశం ఉండాలి. అందుకే దేవుడు మనిషిని దూతలను ఎంచుకునే స్వేచ్ఛతో సృజించాడు. లూసిఫర్ మొదట పవిత్రుడే, కానీ తన ఫ్రీ will, తన స్వేచ్ఛ చిత్తముల ద్వారా గర్వాన్ని ఎంచుకున్నాడు. ఆయనను అనుసరించిన దూతలను కూడా వారి స్వేచ్ఛతో సాతానుని కలిశారు. ఫ్రీ will ఉన్న ఉన్నా కూడా మన క్షేమం కోరి దేవుడి నుండి ఆజ్ఞ హెచ్చరిక ఉంటుంది. దాన్ని ఎంచుకునే స్వేచ్ఛ మనలోనే ఉండాలి. ఏదెను వనంలో ఆదాము హవ్వలు కూడా ఫ్రీ will అనేది దేవుడు ఇచ్చాడు. కానీ జ్ఞాన వృక్షము తినకూడదని ఆజ్ఞ కూడా ఇచ్చాడు. కానీ వాళ్ళు తప్పు ఎంపిక చేసుకున్న ఫలితంగా పాపం, మరణం ఈ లోకానికి వచ్చింది. అయినా దేవుడు ఫ్రీ విల్ని తీసుకోలేదు. ఇప్పటికీ మనకు కూడా ఫ్రీ will ఉంది. మనం ఏది ఎంచుకుంటే దాని ఫలితం అనుభవిస్తాం. మంచిని ఎంచుకుంటే దేవునితో జీవితం, శాంతి, ఆనందము. చెడుని ఎంచుకుంటే పాపము, బాధ, నాశనం ఉంటుంది.
ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అనేక మందిని షేర్ చేయండి. God bless you.